సుప్రసిద్ధ సినిమా హీరో శ్రీ నందమూరి బాలకృష్ణ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం ముందుగా వేదిక ముందుగా వేదికలు అనిపించిన మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి అలాగే వేదిక ఉన్న తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులకు అలాగే వేదిక ముందు ముందున్న తెలుగుదేశం పార్టీ మరి జనసేన కార్యకర్తలందరికీ కూడా అలాగే ఈ యొక్క ప్రజాస్వామ్య పరిరక్షణకు బతకంకణలైన నా తెలుగు ప్రజలందరికీ అలాగే అనుక్షణం నన్ను ఆశీర్వదిస్తున్న విజయానికి నీరాజన పడుతున్న నా తెలుగింటి ఆడపడుచులందరికీ అలాగే యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భావితరానికి భారతదేశం మహాశక్తి అయిన యువతకు అలాగే నా అభిమానులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను మరి ఆనాడు స్వర్గ శ్రీ నందమూరి తారక రామారావు గారు వ్యవస్థాపకులు అన్నారు తెలుగుదేశం పుట్టిన తెలుగు సామికుడు చౌటలో నుంచి కార్మికుడు కలిగిన కిన్నరాల్లో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటిలో నుంచి స్వామి కంటి మంటల్లో నుంచి అనార్థుల ఆకందనలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని మరి ఆనాడు ఒక చరిత్ర అది అంతకుముందు మనం చరిత్రపుటంలో ఏదో పుస్తకాల్లో చదివాము ఎవరో చెప్తుంటే విన్నాము ఏదో హరిశ్చంద్రుడు ఏదో తన భార్యని సత్యకోశం అమ్మేశాడనో లేకపోతే శ్రీరామచంద్రుడు అన్న తన తండ్రి మాటకే కాలములకి ఎగారడను లక్ష్మణుడు అన్నసేవకి అంకితమయ్యాడని లేకపోతే దైవమని తరించిపోయింది సీతాదేవి అని చాపగుడితో సమతంలో నేర్పాడు నాటి బలనాటి బ్రహ్మన్న మే మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పని వేమన్నా తెలుగు భా వితంతుల విత విధి రాతలు మార్చి వాళ్ళకు ఒక స్థానాన్ని కల్పించారు అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దాడు గురజాడ అలాగే స్వతంత్ర భారత సమరాపది సమరాను దూకే నేతాజీ అలాగే మన సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చాను బాబూజీ తెలుగు మన బ్రిటిష్ వారి గుండెకు గుండెని చూపించాడు అమరజీబీ అలాగే తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని కోసం ఆవుతయ్యాడు వెళ్ళి ఇలా చదువు కానీ మనం తర్వాత చూస్తే మన కల్లారా చూసి నెంటి రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం అయితే ఆయన తీసుకొచ్చిన పథకాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు తీసుకొచ్చి రావడం జరిగింది అలాగే ఆయన వెనక అంతవరకు ఈ పదవుల్లో లేని అధికారంలో లేని ఈ బడుకు బలిహీన వెనకబడిన తరగతులు అలాగే తాడిత పీడిత కులాలు మైనారిటీలందరినీ కూడా చేయుత నుంచి తీసుకొచ్చి అధికార పీఠాన్ని మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అలాగే నందమూరి తారక రామారావు తర్వాత ఆ యొక్క ఆయన ఒక ముద్దు బిడ్డ అయిన తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో క్రమశిక్షణతో అదే పద్ధతిలో ముందుకు తీసుకెళ్తున్నారు తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం తెలుగుదేశం కార్యకర్తలు ఏ ప్రపంచంలో ఏ పార్టీకి లేన లేనని కార్యకర్తలు మన తెలుగుదేశం పార్టీకి ఉన్నారు అటువంటి ఒక నిబద్ధతతో ఒక దీక్షతో ఒక క్రమశిక్షణతో ఒక ఈ యొక్క పార్టీని ముందుకు నడిపిస్తున్నారు అలాగే ఈ యొక్క రాష్ట్రాభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం అన్ని తరగతుల సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అటు రామారావు ఉన్నప్పుడు తనతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది ఇక చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఇక ప్రస్తుతం ప్రభుత్వం చూస్తున్నాం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాడు మనం ఇవాళ చూస్తున్నాం విద్యార్థులకి ఈ స్కూల్ ఫీజు రిమేషన్ లేకుండా చేసి అలాగే డిపిరిగేషన్ రైతులకి నేమి ఇప్పుడు మేము హిందూపూర్ నేను మా రాయలసీమలో తొంభై శాతం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్కి ఈ సబ్సిడీ ఇస్తే అలాగే యాభై లక్షల ఎకరాల భూమికి ఆయన ఈ ఇరిగేషన్ ఇస్తే ఈనాడు అసలు మొత్తం ఆ రైతు ఉనికి లేకుండా చేస్తుంది ఈ యొక్క ప్రభుత్వం ఎలా చూసుకుంటూ పోతే విద్యారంగంలో మన కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అలాగే ఒక మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ హై హై స్కూలు అలాగే ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూలు అలాగే ఒక మండలానికి ఒక రెసిడెన్షియల్ స్కూలు ఇలా చూసుకుంటూ పోతే అలాగే ఒక డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు అలాగే ఒక ఒక మండలానికి అలాగే ఒక జిల్లాకి ఒక మెడికల్ కాలేజు ఇలా ఎన్నో ఎన్నెన్నో ఇంజనీరింగ్ కాలేజీలను మెడికల్ కాలేజీను ఇవ్వడం జరిగింది అందరికీ వాళ్ళు చదువుకునే ఒక వెసులుబాటును కలిగించడం జరిగింది పేదవాళ్ళకు కూడా అటువంటి వాడు మనం చూస్తున్నాం ఏదో ఒక మహాకవి చెప్పిన కవిత్వాడు గుర్తు గుర్తుకొస్తుంది అదే మన ఏ దేశ చరిత్ర ఏముంది గర్వకారణం మానవ జాతి చరిత్ర సంస్థ భరపీఠ పరాయణం అని ఇవాళ చూస్తున్నాం మనం ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అవేళన చేస్తూ చేసిన వాడిని వాళ్ళు చేసింది మెచ్చుకోకుండా వాళ్ళు చేయకుండా ఏదో కోడుకుంటూ మీద ఈగలు పీకిన బ్యాచ్ కొందరు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు వాళ్ళు సూటిగా అడుగుతున్నాను మరి మీరు చేసింది ఏమిటది సరే మేము చేసింది ఎంతో మేము చూపిస్తాము మీరు రాండి బాబాటి మనం దాని మీద చర్చిద్దాం మీరు రండి అంటే వాళ్ళు రారు కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో అక్కడ అధికార పీఠం మీద కూర్చుని ఏదో వాళ్ళ ప్రకల్పాలు లేనిపోయి ఇవన్నీ గొప్పలు చెప్పుకుంటూ అలాగే ఈ యొక్క ఏదైతే నాడు బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే మన దేశాన్ని విభజన చేసి పాలన అలాగే ఈనాడు ఈ యొక్క రాష్ట్రానికి కూడా ఈ కులాల పేరుతో మతాల పేరుతో విభజన చేసి మనలో చిచ్చు పెట్టి అందులోంచి వాళ్ళు అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రల మీద రాజకీయాన్ని నాటకాలు ఆడుతున్నారు వాళ్ళు ఇవన్నీ మీరు గమనించాలి రాబోయే ఎన్నికల్లో ఈనాడు ఈ యొక్క జనసేన మరి తెలుగుదేశం ఈ యొక్క కలయికలో జరుగుతున్న ఈ మహాసభకు మీరంతా అతను నేలైనందా ఆకాశానికి చిల్లు పెడిందా రీతిలో ఇసుకేస్తే రాళ్ళనంత జన ఈ జన సముద్రాన్ని చూస్తుంటే అనిపిస్తుంది నాకు తప్పకుండా తెలుగుదేశం జనసేన యొక్క ఈ కూటమి అధికారంలోకి వస్తుంది మీరు సిద్ధమా మీరు సిద్ధమా మీరు సిద్ధమా మరి యొక్క ప్రజాస్వామ్యంలో మీకున్న ఆయుధం ఓటు ఆయుధం మీరు సద్వినియోగం చేసుకుని రేపు జరగబోయే ఈ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో మీరు మరి ఈ యొక్క తెలుగుదేశం ఈ యొక్క జనసేన యొక్క కుటుంబని మీరు ఆశీర్వదించి మీకు కావాల్సిన జవాబుదారి ప్రభుత్వాన్ని మీకోసం శ్రమించే మీకోసం రాష్ట్ర అభివృద్ధి కోసం మీ యొక్క భవిత కోసం మీ పిల్లల యొక్క భవిత కోసం మీరంతా కూడా ఈ యొక్క కుటుంబని ఆశీర్వదించాలని మీకు కావలసిన సుచ్ఛరమైన ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క సభకు విచ్చేసిన అభిమానులందరూ కూడా యువతకు అలాగే సోదర సోదీ అలాగే తెలుగు ప్రజలందరికీ కొత్తగూడెం ఇక్కడ ఎంతో నాకు అనుబంధం ఉంది ఈ యొక్క ప్రాంతంతో ఒకప్పుడు మన వీరి ఆంజనే గారు అయితేనేమి అక్కడ నారాయణ స్వామి గారు అయితేనేమి అప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రచారంలో ఒక భాగంగా నేనంతా ఇక్కడ ఈ ప్రాంతం అంతా తిరగడం తిరగడం జరిగింది తాడిపెళ్ళం కొన్ని ప్రాంతం అంతా కూడా సో మీరు చూపిస్తున్న ఒక నటుడిగా అయితేనేమి ఒక రాజకీయ నాయకుడిగా అయితేనేమి ఒక ప్రతినిధిగా అయితే ఒక పెద్ద తారకమి అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒక చైర్మన్ అయితే మీరు చూపిస్తున్న మీ అభిమానానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను చాలా తీసుకుంటున్నాను జై భారత్ జై తెలుగుదేశం జై జనసేన దయచేసి ముందున్న వాళ్ళందరూ కూడా ఆ జెండాలు కిందకి దించాలి ఎందువల్లంటే లైవ్ కి అడ్డం వస్తున్నాయి అవి దయచేసి కింద పెట్టుకుని చూడండి ఇప్పుడు తాడేపెలగడం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వలవల బాబ్జీ గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిగా కోరుతున్నాను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా దైవమైన చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత మీ అందాల నటుడు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆంధ్రుల అందాల నటుడు బాలకృష్ణ గారు మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెనాయుడు గారు పిఎస్సీ చైర్మన్ నాదేండ్ల మనోహర్ గారు ఇక్కడికి విచ్చేసిన మరి తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసకర పరిపాలన మరి అంతం ముందు చేయడానికి మీ అందరూ కూడా ఇక్కడ అశేష ప్రజానీకం ఈ సభకి విచ్చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి తాడేపల్లిగూడెం కొన్ని సమస్యలు ఉన్నాయి రెండో మూడో నేను వారికి చెప్తారు ముఖ్యంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రెండో సమ్మర్ స్టార్ ట్యాంక్ ఆ రోజున తెలుగుదేశం పార్టీ అయ స్టార్ట్ చేస్తే ముప్పై మూడు కోట్లు శాంక్షన్ చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమీ చేయలేదు అలాగే అండర్ డ్రైనేజ్ స్కీము ఇక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రి చిల్లర కొట్టు సత్యనారాయణ కాదు ఇప్పుడు పెద్ద బంది బోట్లో తయారయ్యాడు ఆయన హయాంలో అది పూర్తవలేదు అలాగే ఏదైతే నిట్టు కాలేజీకి ఏడు వందల యాభై పడకలో ఏడు వందల యాభై సీట్లు ఉన్నాయి దాన్ని నాలుగు వందల యాభై సీట్లకి కుదించారు అది ఆ నాలుగు వందల ఎనభై సీట్ల నుంచి ఏడు వందల యాభై సీట్లు చేయాలని అలాగే ఏదైతే మనకి ఈ తాడేపల్లిగూడెం పెంటపాడు మండలాలకి మరి పెంటపాడు గోదావరి జలాలని తరలించి వాటర్ ట్యాప్స్ ద్వారా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ సమయాభావం వల్ల ఎన్నో మాట్లాడాలనుకున్నాం అన్నందుకు చింతిస్తూ మీ అందరికీ కూడా మరి జై తెలుగుదేశం జై జనసేన తెలుగుదేశం జనసేన పొత్తు వర్తిల్లాలి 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 తెలుగుదేశం జనసేన పొత్తు దయచేసి ముందు జెండాలు దింపండి మన ఇద్దరు అగ్రనేతలు కూడా మాట్లాడబోతున్నారు